హాయ్, అందరికీ నమస్కారం. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ నిన్న ఆవేదనాపూర్వకంగా చేసిన కొన్ని వ్యాఖ్యలు megastar chiranjeevi గారి మనసుని తాకాయి. వెంటనే ఆయన ట్వీట్ చేశారు. ఇంతకీ తమన్ ఏమన్నాడు, అలాగే megastar chiranjeevi గారు ఎందుకంత ఆర్ద్రతతో స్పందించాడు అనేది చూద్దాం. సో megastar chiranjeevi గారి స్పందన ఫస్ట్ తెలుసుకుందాం. దానికి కారణమైన తమన్ ట్వీట్, తమన్ స్పందన కూడా తర్వాత చూద్దాం. chiranjeevi గారు ఏమన్నారంటే, డియర్ మ్యూజిక్ తమన్, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాల్ని తాకేలా ఉన్నాయి. ఎప్పుడు సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండటం నాకు ఒకంత ఆశ్చర్యం కూడా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వింతగా స్పందించావో అనిపించింది. విషయం సినిమా అయినా, క్రికెట్ అయినా, మరో సామాజిక సమస్య అయినా, సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందని ఆలోచించాలి. ఎవరో అన్నట్టు మాటలు ఫ్రీనే. Words can inspire and words can destroy. Choose what you wish to do. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలను కూడా అంతే పాజిటివ్గా ముందుకు నడిపిస్తుంది అన్నాడు. chiranjeevi గారు ఎంత హృదయం బరువెక్కి మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తున్న ఈ ట్వీట్ వెనక తమన్ గారు ఎలా కదిలించగలిగారు, ఏం చెబితే తమన్ గారు chiranjeevi గారు ఇంత కదిలిపోయారు అనేది ఒకసారి మనం చూద్దాం. తమన్ గారు ఒక అంటే డాకు మహారాజు సంబంధించిన ఫిల్ము అంటే విజయోత్సవ సభలో, విజయోత్సవ కార్యక్రమంలో సక్సెస్ మీట్లో మాట్లాడుతూ తమన్ కొన్ని మాటలు మాట్లాడారనమాట. మనం ఎందుకు బతుకుతున్నాము, ఎలాంటి బతుకు బతుకుతున్నామో చూడాలి. సో ఒక సినిమా బాగాలేదంటే బాగలేదని చెబితే, మ్యూజిక్ బాగాలేదని చెప్తే నేను ఎందుకు మ్యూజిక్ బాగలేదో దాన్ని సరి చూసుకుని మళ్ళీ కొత్త మ్యూజిక్ ఇస్తాను. డైరెక్షన్ బాగాలేదంటే మళ్ళీ ఎందుకు డైరెక్షన్ బాగాలేదో, ఎక్కడ తప్పులు చేశానో మళ్ళీ డైరెక్షన్ చేయొచ్చు. హీరో నటన బాగాలేదంటే అవునా ఎక్కడ లోపించింది, నెక్స్ట్ ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలని చేసుకోవచ్చు. కానీ నిర్మాత మళ్ళీ ఇంకో సినిమా తీయలేడు కదా. సో అలాంటప్పుడు మీరు ఎందుకు పనిగట్టుకుని ఇలాంటి విమర్శలు చేస్తున్నారు అని చెప్పేసి తమను ఈ సినిమా ఏదైతే గేమ్ చేంజర్ సినిమా ఉందో ఆ సినిమాకు సినిమాను బేస్ చేసుకుని ఈ కామెంట్స్ చేశాడు. చాలా అంటే ఆయన మాట్లాడుతున్న సందర్భంలో ఆయన వాయిస్లో కూడా చాలా గద్గద స్వరం వచ్చిందని చెప్పారు. ఒక ఆవేదనాభరితంగా ఆయన మాట్లాడాడు. దీంతో ఆ ట్వీట్ ఆ బయట చూసిన chiranjeevi గారు ఈ రకమైన స్పందన వ్యక్తం చేశారు. అంటే ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీలో ఇవాళ సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అయితే డాకు మహారాజు సంక్రాంతికి వస్తున్న కంటే ముందు రిలీజ్ అయిన గేమ్ చేంజర్ సినిమా మీద కొంత అటు ఇటు ఉండొచ్చు, మిశ్రమ స్పందన ఉండొచ్చు. కానీ పనిగట్టుకొని ఆ సినిమాని చంపేయాలని చేసిన ప్రయత్నాన్ని వీళ్ళందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. గతంలో ఏ సినిమాకు లేనంత విషం ఈ సినిమా మీద చిమ్మారేమో అనిపిస్తుంది. ఈ సినిమా బ్లాక్ బస్టరు, అద్భుతం, అమోఘం. ఈ సినిమా డెఫినెట్గా రెండు వేల కోట్లు కలెక్ట్ చేసే సినిమా అని నేను చెప్పట్లేదు. కానీ ఈ సినిమా మీద ఎంత కక్ష చూపించారనేది మనం గత రెండు మూడు రోజులుగా, గత వారం రోజులుగా మాట్లాడుకుంటూనే ఉన్నాం మనం. సో హెచ్డి ప్రింట్లు రావడం ఏంటి బయటికి పక్క రోజే, వాటిని సిటీ కేబుల్ వాడు ప్రసారం చేయడం ఏంటి, సినిమా బస్సుల్లో సంక్రాంతికి తిరుగుతున్న బస్సుల్లో ప్రసారం చేయటం ఏంటి, ఒక నలభై యాభై వెబ్సైట్లలో పెట్టడం ఏంటి, సినిమా రావడం కంటే ముందే ట్విట్టర్లో సినిమాలు ఏం సీన్లు ఉన్నాయో లీక్ చేయడం ఏంటి, ఇవన్నీ చూస్తుంటే దీని వెనక ఒక పార్టీ, ఒక పెద్ద పార్టీ ప్రమేయం ఉందని, ఇద్దరు హీరోల అభిమానుల ప్రమేయం ఉందని మాట్లాడుకోవడం ఏంటి అంటే, ఇవన్నీ చూస్తుంటే గతంలో ఏ సినిమా మీద చిమ్మనంత విషం ఈ సినిమా మీద చిమ్మినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకు ఇంత విషం చిమ్మారు, ఎందుకు ఇంత కక్ష అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో తమన్ చెప్పినట్టుగా రకరకాలుగా మ్యూజిక్ బాగాలేకపోతే మళ్ళీ ఇంకో మ్యూజిక్ చేసుకోవచ్చు, ఒక పాట నచ్చకపోతే ఇంకో పాట చేసుకోవచ్చు. కానీ ఆ వందల కోట్లు పెట్టి సినిమా తీసిన నిర్మాత పరిస్థితి ఏంటి, ఇది ఆలోచించారు ఎవరైనా అనేది ఆయన ఆవేదన భరితంగా సినిమాని సినిమాలా చూడండి, మీ వ్యక్తిగత కక్షలు కార్పణ్యాల కోసం సినిమాని నాశనం చేయొద్దు అని చెప్పేసి తమన్ చేసిన విజ్ఞప్తికి chiranjeevi గారు చలించిపోయారు. చలించిపోయి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవి, ఆయన చేసిన ట్వీట్ ఇది. ఆయన ట్వీట్లో ఒక వర్డ్ అన్నారు చూడండి, మాటలు ఇన్స్పైర్ చేయొచ్చు, డిస్ట్రాయ్ అంటే నాశనం చేయొచ్చు. అలాంటి మాటలు మన మనం నాలుగు మాటలు మంచి మాటలు మాట్లాడి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి వాడు ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వటానికో, ఒక మంచి వ్యాపారవేత్త అవ్వటానికో, లేకపోతే మంచి ఉన్నతికి రావటానికి మనం ప్రయత్నం మనం కారణం అవ్వచ్చు. అదే సమయంలో వాడి జీవితం నాశనం అవటానికి కూడా మన మాటలే ఉపయోగపడతాయి. మరి అలాంటప్పుడు ఈ మాటలను మనం దేనికి ఉపయోగించాలి అనేది ఆ విచక్షణ మనిషికి మాత్రమే ఉండాలి అనేది chiranjeevi గారు చాలా chiranjeevi గారి ట్వీట్ కూడా చాలా బరువుగా అనిపిస్తోంది. సో ఆ chiranjeevi గారి ఆ ట్వీట్లో ఆయన బాధ కూడా కనపడుతోంది. సో కాబట్టి ఇది ఒక వైరల్ అయింది, తమన్ ట్వీట్ వైరల్ అయింది. కానీ నాకు ఒక్క డౌట్ ఏంటంటే, ఎందుకో తమన్ మాట్లాడినంతగా, తమన్ స్పందించినంతగా అటు శంకర్ కానీ ఇటు దిల్ రాజు కానీ మాట్లాడలేదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సినిమా సక్సెస్ మీట్ పెట్టకపోవటంతో మీరే సినిమా సక్సెస్ కాదని సగం సినిమాని మీరే చంపేశారేమో అనిపిస్తుంది. ఇది సారీ టు సే that, ఎందుకంటే చాలామంది సినిమాలో చాలా సక్సెస్ఫుల్ అంశాలు ఉన్నాయి. సక్సెస్ మీట్ అంటే డబ్బులు వస్తేనే సక్సెస్ అనుకోవద్దు. సో అందులో రామ్ చరణ్ నటన సక్సెస్ఫుల్లే, సో అందులో థీమ్ సక్సెస్ఫుల్లే, అందులో సందేశం సక్సెస్ఫుల్లే. కాబట్టి అనేక సక్సెస్ఫుల్ అంశాలు చాలా ఉన్నాయి అందులో. సో ఒక సక్సెస్ మీట్ పెట్టి డబ్బులు అనే అంశం కాకుండా మీరు డబ్బులే సక్సెస్ కాదు అని, ఒక మంచి సందేశాత్మక సినిమా అని, ఒక కుటుంబంతో చూడదగ్గ సినిమా అని మీరు సక్సెస్ మీట్ పెట్టి చెప్పి ఉంటే చాలా హుందాగా ఉండేదేమో అని నాకు అనిపించింది. సో వాస్తవానికి కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకు అన్నట్టుగా దిల్ రాజు గారు పెట్టాలి అది. ఆయనే నిజంగా ఒక రూపాయి నష్టపోతే ఆయన నష్టపోయినట్టే ఉంటుంది. కాకపోతే ఆయనకి ఇక్కడ ప్లస్ ఏమైందంటే ఇటువైపు సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఆయనదే, అలాగే డాకు మహారాజ్ డిస్ట్రిబ్యూటర్ ఆయనే. ఆయన నష్టాలన్నీ అక్కడ పూడిపోయినాయి బహుశా, అందువల్ల ఆ మాన్యువల్ ఆయన పడిపోయాడేమో అనిపిస్తుంది నాకు. కానీ మీరు కూడా తప్పు చేశారు. తమన్ గారు స్పందించిన మేరకు మీ ఇద్దరిలో ఒక శంకర్ బాధ్యత తీసుకోలేదు, దిల్ రాజు గారు బాధ్యత తీసుకోలేదు, ముందు మంచి ప్రమోషన్స్ లేవు, తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రమోషన్స్ లేవు. సో ఒక రకంగా ఈ సినిమా ఫెయిల్యూర్ చేయడంలో, ఈ సినిమాని చంపేయడంలో స్వయంగా ఒక నిర్మాత, ఒక దర్శకుడు కూడా ఉండడం, అది కూడా సొంత వాళ్ళు కూడా ఉండడం అనేది కొంచెం బాధాకరమైన అంశం. సరే చూద్దాం, అది దీంట్లో మరి వాళ్ళకి ఏ రీజన్స్ ఉన్నాయో నాకు తెలియదు. ఒక కామన్ ప్రేక్షకుడిగా నా స్పందన ఇది. వాళ్ళకి ఏమన్నా వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయేమో, ఇలా సక్సెస్ మీట్ పెట్టకపోవడానికి వేరే రీజన్స్ ఉన్నాయేమో అది నాకు తెలియదు. కాబట్టి ఈ సినిమా ఒక రకంగా సక్సెస్ ఇప్పటికైనా ఈ సినిమాని అందరూ కలిసి చూడాల్సిన సినిమా అనే ఒక మెసేజ్ని మీరు జనాల్లోకి తీసుకెళ్ళగలిగితే కొంత లాంగ్ రన్లో ఈ సినిమా ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను.